Hello friends, welcome to our channel. అందరికీ నమస్కారం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని మనం ఈ వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి టీజీటీకి సంబంధించిన జాబ్స్ అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇది మనకి ఎప్పుడూ లేని విధంగా హ్యూజ్ అమౌంట్లో మనకి జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. మనకి కంప్లీట్గా ఐదు వేల మూడు వందల నలభై ఆరు పోస్టులు అయితే ప్రతి ఒక్క క్యాస్ట్ వారికి కూడా మేల్ అండ్ ఫీమేల్కి వేరు వేరుగా సెపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క సిటిజన్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు, ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియోలో చెప్పాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే దీనికి ఎలాంటి ఫీ కూడా ఉండదు. సో మీరు ఫోన్లోనే అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడిగితే నేను దాన్ని కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మీకు రాబోతున్న టెట్కి కానీ లేదంటే డిఎస్సికి కానీ సంబంధించి ఏమైనా సిలబస్ గురించి కానీ ఇంకా ఏమైనా క్వైరీస్ ఉన్నా డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడగండి. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇంకా ఏమైనా ఎక్కువగా క్వైరీస్ ఉంటే నేను దాని మీద ఒక వీడియో కూడా నేను ఇన్డెప్త్గా చేసి అయితే పెడతాను. అలాగే మీకు ఎవరికైనా సరే సిలబస్ గురించి ఒక డిఎస్సి ఆస్పిరెంట్గా ఒక సిలబస్ గురించి కూడా ఏమన్నా కావాలి అండ్ అలాగే సిలబసే కాదు ఇంకా ఏమైనా ఎక్స్ప్లెనేషన్ కూడా కావాలి, ఏదంటే Telugu కానీ ఇంగ్లీష్ కానీ సో ఇలా ఏమైనా ఎక్స్ప్లెనేషన్ కావాలైనా సరే కింద కమెంట్ సెక్షన్లో అడిగారంటే నేను వచ్చిన కౌంట్ బట్టి నేను ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా మీరు కింద కమెంట్ సెక్షన్లో మీకు కావాలా వద్దా అనేసి కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. ఫ్రెండ్స్, మనం నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే కనుక మనకి ఇక్కడ name of the post and అలాగే ఈ డిపార్ట్మెంట్ నేమ్, సో ఇలా గ్రూప్, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక మనకి టీజీటీకి సంబంధించిన ప్రతి ఒక్క సబ్జెక్ట్కి సంబంధించి అలాగే మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట వేకెన్సీస్ అన్నీ కూడా. సో ఇక్కడ మనకి చూసినట్టయితే కనుక ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఐదర్ మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇది ఎలా అప్లై చేసుకోవడం కూడా నేను లాస్ట్లో చెప్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే కనుక అప్లై చేసుకోవడానికి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి అంటే నైన్త్ అలాగే ten two thousand twenty five అంటే October ninth two thousand twenty five మనకి స్టార్ట్ అవుతుంది. అది కూడా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేశారు. అండ్ అలాగే మనకి ఎప్పుడైతే ఇది క్లోజింగ్ డేట్ ఎప్పుడు అనేసి అంటే కనుక మనకి seventh November two thousand twenty five close అవుతుంది అనమాట. సో మనకి దీనికి seventh November two thousand twenty five వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి అయితే టైం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇది మనకి జస్ట్ అక్టోబర్ థర్డ్న అయితే రిలీజ్ అయింది ఇది. సో మనకి అక్టోబర్ నైన్త్ నుంచి అయితే వెబ్సైట్లో మనకి అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఇస్తున్నారు. సో అక్టోబర్ నైన్త్ నుంచి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో మీరు క్లిక్ చేసుకుని అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుంటే అక్టోబర్ నైన్త్ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలనేసి నేను కంప్లీట్గా ప్రాసెస్ కూడా చేసి చూపిస్తాను. మీరు డైరెక్ట్గా ఫోన్లోనే, మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేకుండా ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు. సో ఎవరికైనా అప్లికేషన్ ప్రాసెస్ కావాలి అనేసి అనుకుంటే కనుక మీరు కింద కమెంట్ సెక్షన్లో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఒకవేళ ఈస్ట్ గోదావరి అయితే ఈస్ట్ గోదావరి, సో అలాగా మీ డిస్టిక్ కానీ లేకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఆ ప్లేస్ని మెన్షన్ చేయండి. అలాగే పక్కన ఎస్ అని కూడా మెన్షన్ చేయండి. సో నేను ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎంతమంది కోరుకుంటున్నారో దాన్ని బట్టి నేను చేసి నేను ఖచ్చితంగా ఎవరైతే కమెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను పర్సనల్గా అయితే కమెంట్ సెక్షన్లోనే మీకు లింక్ కూడా ఇచ్చేయడం జరుగుద్ది అనమాట.
సో మీరు ఖచ్చితంగా కమెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక మనకి ఇక్కడ నేమ్ ఆఫ్ the department అని మెన్షన్ చేశారు చూడండి. సో డైరెక్టరేట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అని ఇక్కడ మెన్షన్ అయితే చేశారనమాట. సో అలాగే ఇక్కడ పోస్ట్ గురించి, అలాగే పోస్ట్ దేనికి సంబంధించి, ఏ సబ్జెక్ట్కి సంబంధించి, అలాగే మేల్కా ఫీమేల్కా అని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా వేరువేరుగా అయితే పోస్టులు ఇవ్వడం జరిగింది కాబట్టి సో మనకి ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇవన్నీ కూడా గ్రూప్ బీకి సంబంధించిన పోస్టులు అనమాట. సో ఇక్కడ మనకి ప్రతి ఒక్క క్యాస్ట్కి, ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి కూడా ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేశారు వేకెన్సీస్ అనేవి డిఫరెంట్గా. సో ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా మనం ఎలా ఉన్నాయి పోస్టులు అనేవి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ది నేమ్ ఆఫ్ the post చూసినట్టయితే కనుక టీజీటీకి సంబంధించి మ్యాథ్స్కి అనమాట, మ్యాథమెటిక్స్కి సంబంధించి మేల్కి సంబంధించి, అండ్ సెకండ్ అది ఫీమేల్కి సంబంధించి అనమాట. సో దీంట్లో చూసుకున్నట్టయితే కనుక general, O B C, S C, S T, E W S ఇలా ప్రతి ఒక్క క్యాస్ట్ వారికి కూడా మనకి వేకెన్సీస్ చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే టోటల్గా చూసుకున్నట్టయితే కనుక seven forty four vacancies male only T G T మ్యాథమెటిక్స్లో male వాళ్ళ కోసం మాత్రమే మనకి సెవెన్ ఫార్టీ ఫోర్ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగిందనమాట. అండ్ అలాగే టీజీటీకి సంబంధించి మ్యాథమెటిక్స్ ఫీమేల్కి సంబంధించి త్రీ సెవెంటీ సిక్స్ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకేమో ఫిఫ్టీ వన్ వేకెన్సీస్ అలాట్ చేయడం జరిగింది. సో ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఖచ్చితంగా అందరికి కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే కనుక టీజీటీ మేల్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఇంగ్లీష్కి సంబంధించి అండ్ ఫీమేల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా చూద్దాం. సో మనకి మేల్ ఇంగ్లీష్కి సంబంధించి మనకి ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అన్నిటి మీద ఎయిట్ సిక్స్టీ నైన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఫీమేల్స్కి అయితే వన్ నాట్ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ అలాట్ చేసిన దాన్ని బట్టి మీరు ఒకసారి చూసుకొని మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే సోషల్కి సంబంధించి చూసినట్టయితే కనుక త్రీ టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, అది మేల్స్కి. అండ్ అలాగే సోషల్ అండ్ సైన్స్కి సంబంధించి ఫీమేల్ గురించి చూసినట్టయితే కనుక నైంటీ టూ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. అండ్ అలాగే న్యాచురల్ సైన్స్కి సంబంధించి టీజీటీ న్యాచురల్ సైన్స్ మేల్కి సంబంధించి చూసినట్టయితే కనుక సిక్స్ థర్టీ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగిందనమాట. అండ్ అలాగే న్యాచురల్ సైన్స్ ఫీమేల్కి సంబంధించి చూసినట్టయితే కనుక ఫైవ్ not two vacancies అయితే అలాట్ చేయడం జరిగింది. అండ్ అలాగే టీజీటీ హిందీకి సంబంధించి చూసినట్టయితే కనుక ఫోర్ ట్వంటీ వేకెన్సీస్ అయితే అలాట్ చేశారు. అండ్ అలాగే హిందీ టీజీటీకి సంబంధించి ఫీమేల్స్ గురించి చూసినట్టయితే కనుక వన్ థర్టీ సిక్స్ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. అండ్ అలాగే సాంస్క్రిట్కి సంబంధించి మేల్స్కి చూసినట్టయితే కనుక త్రీ ఫార్టీ టూ వేకెన్సీస్ అయితే అలాట్ చేశారు. అండ్ అలాగే ఫీమేల్స్కి సంబంధించి చూసినట్టయితే కనుక సాంస్క్రిట్ ఫోర్ సిక్స్టీన్ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. అండ్ అలాగే మనకి ఇక్కడ ఉర్దూకి సంబంధించి, పంజాబీకి సంబంధించి అలాగే ఇలా ఇచ్చారు. సో వీటిని పక్కన పెట్టేస్తే మనకి డ్రాయింగ్కి సంబంధించి కొంతమంది ఎలా ఉంటుంది అనేసి అంటే స్పెషలైజేషన్ చేసిన వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళు కూడా దీంట్లో ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి టోటల్గా అన్ని రకాల
క్యాస్ట్ వాళ్ళకి కూడా మొత్తం కంప్లీట్గా కలుపుకొని ఫిఫ్టీన్ వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో కూడా వన్ వేకెన్సీ అయితే ఉంది. అండ్ అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించి కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో అయితే మనకి రెండే రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో మనకి ఇక్కడ టోటల్గా చూసుకున్నట్టయితే కనుక మీరు ఇక్కడ టోటల్ వేకెన్సీస్ అని చూసుకోవచ్చు. సో ప్రతి ఒక్క క్యాస్ట్కి సంబంధించి కూడా మనకి చాలా రకాలైన టోటల్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి కంప్లీట్గా మొత్తం వేకెన్సీస్ అన్ని చూసుకున్నట్టయితే కనుక five thousand three hundred and forty six vacancies అయితే మనకి కంప్లీట్గా ఉన్నాయన్నమాట. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే త్రీ ఎయిటీన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇలా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించి పే స్కేల్ ఎలా ఉంటుంది అని చూసినట్టయితే కనుక మనకి కంప్లీట్గా అన్ని రకాల ఎలివెన్సెస్, అలాగే దీనికి సంబంధించి అయితే మనకి పోస్టింగ్స్ కూడా చాలా బాగుంటాయి. సో అన్ని రకాల అన్నీ కలుపుకుని అయితే మనకి ఫార్టీ ఫోర్ థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Forty four thousand nine hundred నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అన్ని రకాల ఎలివెన్సెస్ కలుపుకుంటే మనకి సెవెంటీ థౌజండ్ వరకు కూడా మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది దీంట్లో. అండ్ అలాగే మనకి పే కూడా చాలా బాగుంటుంది దీంట్లో అయితే. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి అలాగే ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను ఇంకా మాట్లాడతాను. అండ్ అలాగే దీంట్లో చూడండి, మెయిన్ చూసినట్టయితే ఎక్స్పీరియన్స్ కూడా ఏం అడగట్లేదు అనమాట. ఇక్కడ నిల్ అనేసి ఇచ్చారు చూడండి ఎక్స్పీరియన్స్ ఇలా మొత్తం. సో మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉండవలసిన అవసరం కూడా లేదు దీనికి. అండ్ అలాగే ఎలాంటి ఇంటర్వ్యూ అలాంటివి కూడా లేవన్నమాట. సో కంప్లీట్గా మీరు జస్ట్ వీళ్ళు పెట్టే ఏదైతే రెండు టెస్టులు ఉంటాయో ఆ రెండు టెస్టుల్లో కూడా మీరు దాంట్లో క్వాలిఫై అయితే సరిపోతుంది అనేసి అయితే ఇక్కడ మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో ఫైవ్ ఇయర్స్ అనేది ఏజ్ కన్సెషన్ అయితే ఇస్తున్నారు. అలాగే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ప్లస్ జనరల్ అయినా ఈడబ్ల్యూఎస్ అయినా సరే టెన్ ఇయర్స్ అయితే ఇస్తున్నారు. అలాగే physically handicapped plus S C S T ఒకవేళ ఉంటే కనుక వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే కన్సెషన్ ఇస్తున్నారు. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ప్లస్ ఓబీసీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ అనేది కన్సెషన్ అయితే ఇస్తున్నారు. అలాగే మిగిలిన వాటితో పోల్చుకుంటే ఫీజ్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే దీనికి ఫీజు కూడా చాలా తక్కువ అయితే ఉన్నది. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉన్నది. అది కూడా ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరు కూడా ఎలాంటి ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అలాగే పీడబ్ల్యూబీడీ వాళ్ళు వాళ్ళ బాయ్స్ కూడా ఎలాంటి ఫీ కూడా ఎలాంటిది పే చేయాల్సిన అవసరం లేదు. మిగిలిన వాళ్ళు మాత్రం జస్ట్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీ పేమెంట్ అనేది చేస్తే సరిపోతుంది అనేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. అలాగే దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ గురించి చూసినట్టయితే కనుక ఇక్కడ టీజీటీ టీచర్ కానీ లేదు అనేసి అంటే కనుక డ్రాయింగ్ టీచర్ అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఎవరికైనా సరే మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒకలాగే ఉంటుంది. ఫస్ట్ మనకి tier one tier one exam అయితే మనకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట, టెక్నికల్ అలాగే టీచింగ్కి సంబంధించి.
సో దీనికి సంబంధించి చూసినట్టయితే కనుక మనకి టైం డ్యూరేషన్ అనేది టూ అవర్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే టోటల్ క్వశ్చన్స్ అనేవి టూ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఒక్కొక్క క్వశ్చన్ ఈచ్ క్వశ్చన్కి వన్ వన్ మార్క్ చొప్పున టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అయితే అలాట్ చేయడం జరుగుద్ది అనమాట. సిలబస్ చూసినట్టయితే కనుక general awareness, general intelligence and reasoning ability, అలాగే అర్థమెటికల్కి సంబంధించి న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఉంది. అండ్ అలాగే టెస్ట్ ఆఫ్ హిందీ లాంగ్వేజ్ అనేసి కూడా ఉంది. అలాగే ఇంగ్లీష్ సంబంధించి కూడా. సో ఇలా మనకి కంప్లీట్గా ఈ ఫైవ్ టాపిక్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే కండక్ట్ చేసి టైర్ వన్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేస్తారు. అండ్ అలాగే మనకి ఇక్కడ టైర్ టూ ఎగ్జామ్కి సంబంధించి అయితే మనకి ప్రీవియస్గా ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు, మనకి ఫర్దర్గా అయితే చెప్తారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఎంసీక్యూకి సంబంధించిన క్వశ్చన్సే అనమాట. అండ్ అలాగే మనకి దీంట్లో చూసినట్టయితే కనుక మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది అనేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. Zero point two five marks అనేవి ఈచ్ రాంగ్ క్వశ్చన్కి కూడా రెడ్యూస్ అవుతాయి మార్క్స్ అనేసి ఇక్కడ మనకి మెన్షన్ కూడా చేశారు. సో అలాగే tier one tier two exam అయిపోయిన తర్వాత సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ గురించి చూసినట్టయితే కనుక ఇక్కడ మనకి మెన్షన్ చేశారు చూడండి. సో ఇక్కడ మనకి ప్రతి ఒక్క దానికి కూడా సేమ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఏమీ కూడా డిఫరెన్స్ ఉండదు. అండ్ అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఎవరైతే బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎయిదర్ బ్యాచిలర్ డిగ్రీ ఉన్నా సరే, లేదు అనేసి అంటే ఏదైనా పర్టికులర్ సబ్జెక్ట్ ఇచ్చారు కదా, ఆ సబ్జెక్ట్లో మాస్టర్ డిగ్రీ ఉన్నా సరే, లేదు అనేసి అంటే కనుక ఏదైనా ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ కోర్స్ చేస్తున్నట్టయితే కనుక ఫోర్ ఇయర్స్ అంటే బీఎస్సీ కానీ, బీఈడి కానీ, బీఏ కానీ, బీఎడ్ కానీ, సో ఇలా ఏదైనా ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేసి ఉన్నా సరే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే బీఈడి దీనికి ఖచ్చితంగా ఉండాలి అనేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. అండ్ అలాగే దాంతోపాటు ఖచ్చితంగా సీటెట్ కూడా మీరు క్వాలిఫై ఉండాలి అనేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో ఈ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా దీనికి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ అలాగే మనకి ఇంకొక అప్డేట్ ఏంటి అనేసి అంటే టెట్ కూడా మనకి తొందరలో అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనేసి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడిగారంటే మీకు పిన్ టు పిన్ మీకు ఏదైతే మీరు డౌట్ అడిగారో దానికి నేను ఖచ్చితంగా రిప్లైగా కమెంట్ సెక్షన్లోనే కమెంట్ చేస్తాను. లేదా అంటే దాని వీడియో కింద అయినా చేసి పెడతాను. సో మీరు ఏమన్నా మీకు డిఎస్సికి తర్వాత రాబోయే డిఎస్సికి కానీ లేదంటే రాబోయే టెట్కి సంబంధించి దానికి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నన్ను అడగండి. మీరు అడిగిన దాన్ని బట్టి నేను ఇంకొక వీడియో కూడా చేసి మీకు క్లియర్గా అయితే రాబోతున్న డిఎస్సి గురించి, మనకి డిఎస్సి కూడా త్వరలోనే రాబోతుంది అనేసి అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే అందింది. అలాగే ఈ డిఎస్సి గురించి, అలాగే మనకి రాబోతున్న టెట్ గురించి సిలబస్ అయినా లేదు అనేసి అంటే ఏ క్వశ్చన్స్ అయినా సరే మీరు ఖచ్చితంగా కింద అడగచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మీకు ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా కింద కమెంట్ సెక్షన్లో లీవ్ చేయండి.
అలాగే మనకి పోస్టులు అన్నీ కూడా Government of N C T of Delhi నుంచి మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డుకి సంబంధించి మనకి పోస్టులు అయితే రిలీజ్ చేశారు. అండ్ అలాగే దీనికి సంబంధించి మనకి అప్లికేషన్ కూడా మీకు కింద కావాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడగండి. సో నేను దాని గురించి కూడా మీకు ఈజీగా, అంటే చాలామందికి అయితే ఈ అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి మీకు కంప్లీట్గా మీరు ఫోన్లో ఎలా అప్లై చేసుకోవచ్చు అనేసి అనేది నేను కంప్లీట్గా వీడియో చేసి పెడతాను. సో దాని గురించి కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడిగితే నేను ఖచ్చితంగా మీరు అడిగిన దాన్ని బట్టి నేను వీడియో కూడా చేస్తాను. అండ్ అలాగే మెయిన్గా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో అప్పుడు మాత్రమే వీడియోస్ అన్నీ కూడా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.
Please do like, share and subscribe for more information. Thank you for watching.